హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాం రండి. ఎక్కువ సమయం కూడా పట్టదు, 10 మినిట్స్లో చేసేయచ్చు ఈ స్వీట్స్. చూడండి, ఒక మిక్సింగ్ గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకొని అందులో 2-3 యాలకులు వేసుకోవాలి. మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న పౌడర్ని మరొక బౌల్లోకి ఇలా తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అందులోనే ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని వేసామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని వేసి కొద్దిసేపు ఒక 10 మినిట్స్ పాటు అలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ మిక్సీ గిన్నెలోకి క్యారెట్ ముక్కలు వేసి జ్యూస్ కొట్టుకోవాలి. మెత్తగా రుబ్బుకుంటే అది జ్యూస్ వస్తుంది కదా, వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని వేసామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర, 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. 2 కప్పుల వాటర్ పోసుకొని చక్కెర బాగా కరిగేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తము కరిగించుకోవాలి. అంటే కొంచెం అట్లా తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది, ఎక్కువ పాకం అవసరం లేదు. ఇట్లా లైట్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు లైట్గా పాకం వచ్చినప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం పౌడర్ని ఇప్పుడు దీంట్లో వేసి పాకంలో వేసి కలుపుకుందాం. చూడండి, ఇలా వేసిన తర్వాత ఉండలు అలా ఏం లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసాను. స్వీట్కు సాల్ట్ వేస్తే బాగుంటుంది కదా, అందుకు సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు మనం మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదా క్యారెట్ జ్యూస్ని, అది కూడా జ్యూస్ కూడా కొద్దిగా వేసి ఇలా బాగా కలుపుకోవాలి. కలర్ అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది క్యారెట్ జ్యూస్. కావాలంటే బీట్రూట్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ లేకపోతే బీట్రూట్ జ్యూస్ కూడా వేసుకొని ఇలా చేసుకోవచ్చు ఈ స్వీట్ను. చూడండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇలా పెనుముకు అంటుకోకుండా సపరేట్ అవుతూ వస్తుంది. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక బౌలులోకి అంతా నెయ్యి రాసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా బౌల్కి మొత్తం రాసుకోవాలి లోపలంతా. నేనైతే నెయ్యి రాసాను. ఇలా రాసుకున్న తర్వాత మనం స్వీట్ని దాంట్లోకి వేసుకుందాం.
స్వీట్ మొత్తం ఇలా చేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంటే చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు మరొక ప్లేట్లోకి ఇలా తిప్పేసుకుందాం. చూడండి, చాలా బాగుంటుంది. మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే, నా దగ్గర జీడిపప్పు మాత్రమే వేసాను నేను. కావాలంటే బాదం పప్పు అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ 10 మినిట్స్లో చేసి పెట్టచ్చండి. చాలా బాగుంటుంది.